హలో అండి. పుదీనా పుదీనాలో రకరకాల విటమిన్లు, మినరల్స్, ప్రోటీన్స్, ఫైబర్, కార్బోహైడ్రేట్స్ ఎన్నో రకాల పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఇది ఉన్నవారికి పుదీనా చాలా బాగా ఉపయోగపడుతుంది, ఉపశమనంగా ఉంటుంది. ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఉన్నవారికి కడుపులో నొప్పి, గ్యాస్, సడన్గా విరోచనం అవడం ఇలాంటివి ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి. ఇదంతా కూడా ఒత్తిడి వల్ల జరుగుతూ ఉంటుంది. నేను ఈరోజు పుదీనాని దోసకాయతో కలిపి చట్నీ చేయబోతున్నాను. ముందుగా శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేయించేసుకున్నాను, పక్కన పెట్టాను. ఇప్పుడు పుదీనాని కూడా కొంచెం నూనె వేసి వేయించి కొంచెం మగ్గిన తర్వాత పుదీనా తీసేసి పక్కన పెట్టుకుని చల్లారనిచ్చి, అలాగే దోసకాయని చెక్కు తీసి చిన్న ముక్కలు తరిగి పెట్టుకున్నాను. దోసకాయలో గింజల్ని తీసేసాను, ఎందుకంటే మా ఇంట్లో గింజలు ఎక్కువగా తగులుతూ ఉంటే ఇష్టపడరు, అందుకని నేను తీసేసాను. గింజలు ఇష్టపడితే ఉంచుకోవచ్చు. దోసకాయ ముక్కలు కొన్ని మిక్సీ వేశాను, కొన్ని పైన కలిపాను అనమాట. అవి ముక్కలు కరకరలాడుతూ బాగుంటాయి పచ్చి దోసకాయ. చింతపండు కొంచెం వేశాను. కొంచెం చింతపండు, వేయించిన పుదీనా, అలాగే పోపు కొంచెం, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసేసి ఉప్పు పసుపు వేసి మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టేసిన తర్వాత మిగిలిన దోసకాయ ముక్కలు కొన్ని ముక్కలు మిక్సీలో వేసాము, కొన్ని ముక్కల్ని పైన కలిపాను అనమాట. దోసకాయ ముక్కలు అలాగే పోపు కూడా కొంచెం పైన కలిపేసేసుకుని ఇది రైస్లోకి కానీ టిఫిన్స్లోకి కానీ చాలా చాలా బాగుంటుంది. అలాగే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న పుదీనా చట్నీ మనకి ఆరోగ్యానికి ఎంతో మంచిది. నిలవ పచ్చళ్ళు కాకుండా ఇలాంటి రోటి పచ్చళ్ళు చేసుకుంటూ ఉంటే ఏ రోజుకి ఆ రోజు అయిపోతాయి కాబట్టి అవి ఫ్రెష్గా తింటూ ఉంటాము. దానివల్ల కూడా మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు సమకూరుతాయి. పుదీనాన్ని నేను రకరకాలుగా వాడుతూ ఉంటాను. చట్నీస్, అలాగే పుదీనా రైస్, చట్నీస్లో కూడా రకరకాల కాంబినేషన్స్లో చేస్తుంటాను. ఇది వాటిల్లో ఒకటి. చాలా చాలా బాగుంటుంది దోసకాయ పుదీనా కలిపి చేసిన చట్నీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే పుదీనా వల్ల మన కంటి చూపు కూడా చాలా బాగా మెరుగవుతుంది. ముఖ్యంగా జీర్ణక్రియకి పుదీనా చాలా చాలా మంచిది. ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుంచి మన బాడీని కాపాడుతుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.